బాక్స్ ఆఫీస్ని బెంబేలెత్తించే బొబ్బిలి సింహం, చరిత్రలో తిరగరాసే సమరసింహం, జూలు విదిల్చి రికార్డులు వేటాడే నరసింహం, మన నటసింహం నందమూరి బాలయ్య బాబు గారికి నమస్కారం. సార్, నేను మీకు చాలా బిగ్గెస్ట్ ఫ్యాన్ని. నేను మీ బర్త్డే కోసం కూడా నేను చాలాసార్లు ఒక 2-3 పాటలు కూడా చేశాను. బాలయ్య బాబు అంటే బ్రాండురా, బాలయ్య బాబు అంటే ట్రెండురా, బాలయ్య బాబు అంటే లెజెండురా, బాలయ్య బాబు అంటే అఖండరా అని చెప్పి మనం ఇదివరకు చాలా పాటలు చేసాం. ఆయన చేతుల మీదుగా satyabhama cinema trailer release అవటం చాలా చాలా సంతోషం. అంటే ఆయన ముందు నిలబడి మాట్లాడటం నాకు 10 years పట్టింది. ఇప్పుడు అర్జున్ రెడ్డి, కాంతారా ఈ సినిమాలన్నీ రాసుకుంటూ వచ్చాను. నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిందే బాలయ్య బాబు గారికి పాట రాయటం కోసం. నా డ్రీమ్ నిజమవ్వాలని కోరుకుంటూ ఇక్కడ ఇంత చాలా అంటే నాకు అసలు మాటలు రావట్లేదు. చాలా చాలా thanks. అలాగే ఈ సత్యభామ సినిమాలో కళ్ళారా చూశాలే అనే పాట రాశాను. చాలా మంచి మెలోడీ సాంగ్. శ్రేయ ఘోషల్ గారు నా కాంబినేషన్లో లాస్ట్ ఇయర్ సమ్మోహనుడా అనే పాట రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఈ కళ్ళారా పాట కూడా చాలా పెద్ద హిట్ అయ్యింది. ఈ సినిమాను కూడా చాలా పెద్ద హిట్ చేస్తారని, అలాగే మా సినిమాని ఆశీర్వదించడానికి వచ్చిన అనిల్ రావిపూడి గారికి, ఇంకా మిగతా గెస్ట్లకి చాలా చాలా thanks. నాతో ఇంత మంచి పాట రాసించిన మా శశికిరణ్ టిక్కా గారికి చాలా బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్. అసలు శ్రీచరణ్ పాకాల గారి మ్యూజిక్ ఎంత బాగుందంటే, నేను మొన్న ఓటేయటానికి మా ఊరు వెళ్ళాను, ఏలూరు, లూప్లో పెట్టుకుని వింటూ వెళ్ళాను. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అంత మంచి ట్యూన్ ఇచ్చారు sir. Thank you very much sir. అలాగే మా డైరెక్టర్ సుమన్ చిక్కాల గారు, ఆయనతో ట్రావెలింగ్ చాలా బాగుంది. దగ్గర కూర్చోబెట్టుకుని ఇలా ఎలా అని చాలా అంటే మంచి మీనింగ్ఫుల్ లిరిక్స్తో ఈ పాట వచ్చింది. మా టీం అందరికీ ఆల్ the very best చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి thank you. అలాగే మా ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి అందరికీ, మా నవీన్ చంద్ర గారికి చాలా చాలా thanks. ముఖ్యంగా నాకు ఈ సినిమాలో అవకాశం రావటానికి కారణం మా కుమారన్న. Thank you కుమారన్న, thank you very much. జై బాలయ్య.